Down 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 down, hello, down down Kaushik Reddy. పోతున్నాం మేము ఇప్పుడు. మీ సంగతి ఏందో చూస్తాం మనం. అందరం పోదాము, ఇప్పుడు అక్కడ పిటిషన్ ఇద్దాము. దళితులకు ఈ విషయంలో అన్యాయం జరిగింది.
మీడియా మిత్రులకు కాంగ్రెస్ పార్టీ పైన, కాంగ్రెస్ పార్టీ దళిత ఎమ్మెల్యేల పైన అనుచిత వ్యాఖ్యలు చేసిన
అందరికీ నమస్కారం.
పాడి కౌశిక్ రెడ్డి దళితులను పార్టీ మోసం చేసింది, టీఆర్ఎస్ పార్టీ మోసం చేసింది, బీఆర్ఎస్ పార్టీ దళితును ముఖ్యమంత్రిని చేస్తానన్నా చేయలేదు. ఆ పార్టీ మీటింగ్ కోసము డబ్బులు వసూలు చేసి దొంగతనంగా అందరినీ బెదిరిస్తూ పైసలు వసూలు చేస్తున్న క్రమంలో పైసల కేసు అయితే ఆ పైసల కేసు గురించి కేసు పెడితే అనుచిత వ్యాఖ్యలు చేస్తూ వర్ధన్నపేట ఎమ్మెల్యే గారిని, గణపురం ఎమ్మెల్యే గారిని, సీతక్కను, ఎస్టీ ఎస్సీ వాళ్ళను అవమానపరుస్తూ మాట్లాడిన పాడి కౌశిక్ రెడ్డి ఖబర్దార్. ఎస్సీలపైన ఎస్టీలపైన అనుచిత వ్యాఖ్యలు చేసుడు బంద్ పెట్టుకోవాలి. నీ పద్ధతి మార్చుకోవాలి. మీరు చెల్లని పేపర్ అయిపోయిన్లు, చెల్లని చిత్తు కాగితమైన్లు, ప్రజలందరూ మీకు బుద్ధి చెప్పిండ్లు, అయినా మీకు సిగ్గు వస్తలేదు, ఇంకా బుద్ధి వస్తలేదు. మీరు దయచేసి మీ పద్ధతి మార్చుకోవాలి. ఇవాళ కాంగ్రెస్ పార్టీలో ఉన్న, బీజేపీ పార్టీలో ఉన్న, అన్ని పార్టీలో ఉన్న ఎస్సీలు ఎస్టీలు అందరూ మిమ్మల్ని ముక్త కంఠం ఖండిస్తున్నారు. మీరు చేసిన విధానాన్ని సిగ్గుపడుతున్నారు. మీ విధానాన్ని మార్చుకోకపోతే ఎస్సీలు ఎస్టీలు బీసీలు అన్ని కులాలకు సంబంధించిన వాళ్ళు మిమ్మల్ని అందరినీ తరిమి కొట్టే రోజులు వస్తున్నాయి. ఖబర్దార్ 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 పాడి కౌశిక్ రెడ్డి, దళితుల ఆగ్రహానికి గురికాక తప్పదు. మీరు పాడి కౌశిక్ రెడ్డి నీ పద్ధతి మార్చుకోవాలి. అనుచిత వ్యాఖ్యలు బంద్ పెట్టండి. బినామీలు అనే చెడ్డ పేరు పెట్టకండి. మీరు చెడ్డోళ్ళు అయ్యి ప్రజలను చెడ్డ విధంగా తయారు చేయకండి. మిమ్మల్ని గెలిపించినందుకు హుజురాబాద్ ప్రజలు సిగ్గుతోటి తల వంచుకొని భయపడుతున్నారు, బాధపడుతున్నారు. ఎందుకు ఈ పాడి కౌశిక్ రెడ్డిని గెలిపించినామని. మా ఎమ్మెల్యేలు, గెలిచిన ఎమ్మెల్యేలను నువ్వు అవమానపరచుడు మంచి పద్ధతి కాదు. నీ పద్ధతి మార్చుకోమని మిమ్మల్ని ప్రజాముఖంగా, పేపర్ ముఖంగా, టీవీల ముఖంగా మిమ్మల్ని వేడుకుంటున్నాం.
నువ్వు నిన్న త్రుటిలో చట్టాన్ని తప్పుదోవ పట్టించి నీకు బెయిల్ వచ్చే విధంగా నువ్వు చేసుకున్నావు. సరే, చట్టంలో ప్రకారం నువ్వేం చేస్తున్నావు? నేను దోషిని నిర్దోషిని అంటున్నావు. బెయిల్ వచ్చినంత మాత్రాన నువ్వు నిర్దోషివి కాదు. అది ముఖ్యంగా నేను ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు వీళ్ళందరికీ కూడా చెప్పదలుచుకుంటున్నా. బెయిల్ వచ్చినంత మాత్రాన నువ్వు నిర్దోషివి కాదు. మళ్ళీ నువ్వు కోర్టు ప్రిమిసెస్ నుంచి వెళ్ళి బయటికి రాగానే గౌరవ ముఖ్యమంత్రి గారిని, గౌరవ ముఖ్యమంత్రి గారిని, రేవంత్ రెడ్డి గారిని, సీతక్క గారిని, గౌరవ ఎమ్మెల్యే వర్ధన్నపేట శాసనసభ్యులు కేఆర్ నాగరాజు గారిని, వీళ్ళందరినీ కూడా, దళిత బిడ్డలందరినీ కూడా నువ్వు ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నావు, బట్టలు తీస్తా అంటున్నావు. అంటే నీకు ఎంత కండ కావరం అని చెప్పేసి మేము ఈ సందర్భంగా మేము కౌశిక్ రెడ్డిని అడుగుతున్నామండి. నువ్వు మొదటి నుంచి, నువ్వు కానీ నీ కుటుంబం కానీ మొదటి నుంచి కూడా మీదంతా బ్లాక్మెయిలింగ్ కుటుంబం మీది. మీ టీఆర్ఎస్ పార్టీ కూడా మొత్తం బ్లాక్మెయిలర్ కుటుంబం మీద అంతా కూడా నువ్వు ఎక్స్టార్షన్ చేద్దామనే ఉద్దేశంతో గతంలో నువ్వు ఎల్కతుర్తిలో పెట్టినటువంటి సభకి ఖర్చుల కోసం అని చెప్పేసి నువ్వు వరంగల్కి చెందినటువంటి ఒక బడా వ్యాపారవేత్తని డబ్బులు అడిగినవు. ఎక్స్టార్షన్ చేద్దామనేటటువంటి ప్రయత్నంలో నీ మీద కేసు చేయడం జరిగింది. ఆ దానికి సంబంధించింది నీది ఏదైనా ఉంటే, ఆ వ్యాపారవేత్త ఏదైనా ఉంటే అది చట్టరీత్యా ఇన్వెస్టిగేషన్ నడుస్తుంటే నువ్వు మళ్ళీ ముఖ్యమంత్రి గారిని, వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజ్ గారిని, కడియం శ్రీహరి గారిని, వీళ్ళందరి మీద కూడా నువ్వు అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నావు. అంటే నీకు దళిత బిడ్డలంటే అంత చులకన అని. మన కేఆర్ నాగరాజు గారు ఆయన గతంలో ఎప్పుడో 1980వ దశకంలో ఆయన ఎస్ఐ ఉద్యోగంలోకి వచ్చి అంచెలంచెలుగా ఎదిగి ఇవాళ ఆయన ఒక ఐపీఎస్ స్థాయి నుంచి వెళ్ళి కమిషనర్ స్థాయిలో రిటైర్ అయ్యి ఇవాళ మళ్ళీ ఒక ప్రజాక్షేత్రంలో ఉండి ప్రజల కోసమని ఆయన ఎంతో కష్టపడుతుంటే అది ఓర్చుకోలేక వారి మీద ఉన్నవి లేనివన్నీ కూడా నిందలు వేసుకుంటూ మీరు చేస్తున్నారు. ఇది మీకు ఎంతవరకు కూడా తగును కాదు. ఇంకొకటి, ముఖ్యమంత్రి గారు నిన్ను ఎక్స్టార్షన్ చేయమని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రా, సీతక్క చెప్పిండ్రా? నువ్వు కాంగ్రెస్ పార్టీలో నుంచి వెళ్ళి టీఆర్ఎస్కి పోయినావు. టీఆర్ఎస్కి పోయినప్పటి నుంచి వెళ్ళి నువ్వు అక్కడ ఏం దొక్కినావో ఏం చేసినావో నీకే తెలియాలి. కానీ కౌశిక్ రెడ్డి, టీఆర్ఎస్కి పోయిన రోజు నుంచి వెళ్ళి నీ ప్రవర్తన మారింది. నువ్వు కనుక అసలు మనం ఫోన్లలో చూస్తే who is the buffoon in the Telangana politics అని చెప్పేసి అంటే పాడి కౌశిక్ రెడ్డి అని వస్తుంది. మరి ఇట్లాంటి పరిస్థితి నువ్వు తెచ్చుకున్నావు. ఆ రోజు నువ్వు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి సమయంలో కూడా నువ్వేం చేసినావు? నేను నీ కుటుంబాన్ని, మీ సొంత కుటుంబ సభ్యులందరినీ కూడా పక్కన కూర్చోబెట్టి మేము చచ్చిపోతాము అది ఇదని దీనంగా మొహం పెట్టి నువ్వేం చేసినావు? ఎమ్మెల్యే ఆ రోజు కూడా కాంగ్రెస్ గెలిచేటటువంటి తరుణంలో కూడా నువ్వేం చేసినావు? మళ్ళీ దీనంగా మొహం పెట్టి పబ్లిక్ని మోసం చేసి నువ్వు ఆ రోజు హుజురాబాద్ ఎమ్మెల్యేగా ఎన్నికైనావు. ఎన్నికైనా నువ్వు ఏమైనా సక్రమంగా నువ్వేమైనా అక్కడ పరిపాలించుకుంటున్నావు, ప్రజల కోసం ఏమైనా మంచి చేస్తున్నావు అంటే ఏం లేదు. బ్లాక్మెయిల్ రాజకీయాలు, బ్లాక్మెయిల్ దందాలు, గ్రానైట్ కాంట్రాక్టర్లను బెదిరించుడు, బడాబాబులందరినీ కూడా బెదిరించుడు, నువ్వు ఇట్లాంటి పనులు చేస్తున్నావు. నువ్వు బినామీలు, ముఖ్యమంత్రి గారు బినామీ, వాళ్ళకి బినామీ, వీళ్ళకి బినామీ అని చెప్పేసి మాట్లాడుతున్నావు కదా. మరి ఆ విధంగా మేము కూడా నీలాగా లూజ్ టాక్ చేయాలని చెప్పేసి మాట్లాడితే నువ్వు పొద్దున్నేస్తే కేసీఆర్ వెనుక, కేటీఆర్ వెనుక ఉంటున్నావు కదా. మరి వాళ్ళకు కూడా నువ్వు బినామీ అని చెప్పేసి మేము మాట్లాడచ్చు. కానీ అసలు నీ స్థాయి అది కాదు. వాళ్ళు నిన్ను వాడుకొని పడేస్తున్నారన్న విషయం నీకు అర్థమైతలేదు. నువ్వు ఎక్కడ ఉన్నా కూడా నువ్వు ఇంకొకసారి కనుక దళిత బిడ్డల పైనటువంటి దళిత బిడ్డల గురించి నువ్వు నిన్న చేసినటువంటి వ్యాఖ్యలు కనుక మళ్ళా కనుక నువ్వు చేసినట్లయితే మాత్రం నువ్వు ఎక్కడున్నా కూడా నువ్వు దళిత బిడ్డలని బట్టలు ఇప్పిస్తా అన్నావు కదా, ఇదే దళిత బిడ్డలు అందరూ ఏకమై నిన్ను రోడ్డు మీదకి రానియకుండా చేస్తారు. నీ బట్టలు ఇప్పించే రోజు త్వరలోనే ఉంటుంది కౌశిక్ రెడ్డి. మేము ఇప్పుడు కూడా నీ మీద, ఇప్పుడు మేము అందరం కలిసి సుబేదారి పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాము. నీ మీద ఖచ్చితంగా ఇప్పుడు అన్న చెప్పినట్టు అన్నకు దళిత సంఘాలకు, దళిత బిడ్డలకు అందరికీ కూడా మేము కుల మతాలకు అతీతంగా కూడా వాళ్ళందరికీ మేము ఈ సందర్భంలో వాళ్ళందరికీ కూడా మేము వాళ్ళ వెన్నంటూ ఉండి ఖచ్చితంగా మేము సుబేదారి పోలీస్ స్టేషన్ పై కౌశిక్ రెడ్డి మీద దళితుల పట్ల వాళ్ళు చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు వ్యతిరేకంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఇప్పుడు సిఐ గారికి ఇస్తున్నాము. ఇప్పుడు పిటిషన్ కూడా ఇస్తున్నాం. మేము ఖచ్చితంగా ఆయన మీద ఎస్సీ ఎస్టీ కేసు రిజిస్టర్ చేయాలని చెప్పేసి మేము గౌరవ సిపి గారిని కూడా కోరడం జరుగుతున్నది.
ఇప్పుడు మేమందరం కూడా సుమారు ఒక 10-15 మంది మీ పోయి గౌరవ సిఐ గారిని కలిసి రేపు సిపి గారి దృష్టిలో కూడా పెడతాము. ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. నిన్న పొద్దున నిన్ను 4:30కు అరెస్టు చేసి నిన్ను ఇక్కడ సుబేదారి పిఎస్కి తీసుకొచ్చిన తర్వాత నువ్వు ఎయిర్పోర్ట్లో కూడా ఇష్టం ఉన్నట్టు వ్యాఖ్యలు చేసినావు, సరేలే అనుకున్నాం. మళ్ళీ నువ్వు ఇక్కడ అయిపోయిన తర్వాత కూడా నీకు ఎంత కండకావరం ఉంటే నువ్వు మళ్ళీ నీకు బెయిల్ ఇచ్చిన మరుక్షణమే నువ్వు మళ్ళీ ఇట్లాంటి వ్యాఖ్యలు చేస్తావు. అసలు ఎట్టి పరిస్థితుల్లో ఇట్లాంటి వాటిని అన్నీ కూడా ఎంకరేజ్ చేసేది లేదు.